రిపోర్ట్స్కి వెళ్ళిన ప్రతిసారి ఏం రిజల్ట్ వస్తలేదని చెప్పేసి ఒకరోజు వెళ్ళి శివాలయం కాడ నూట ఒకటి ప్రదక్షిణలు చేసింది. Hello guys, welcome to our channel
Kirrak Nani official.
Hello everyone, gaming lovers కోసం ఇండియాస్లోనే నెంబర్ వన్ బ్రాండ్ గేమింగ్ అనమాట. న్యూ గేమ్ ఐడిని క్రియేట్ చేసుకుని డిపాజిట్ పైన ten thousand two forty seven game credits అయితే పొందండి. ఈ గేమింగ్ వరల్డ్ లోకి వెళ్ళి చాలా రకాల ఎగ్జైటింగ్ గేమ్స్ అయితే డిస్కవర్ చేయొచ్చు. డిపాజిట్స్ అండ్ విత్డ్రాల్ చాలా ఫాస్ట్ గా అయితే అయిపోతుంది. అండ్ ఇంకొకటి జిఎస్టీ అండ్ ట్యాక్స్ కూడా ఉండదు. మీ ఫుల్ విన్నింగ్ అమౌంట్ అయితే మీకు వచ్చేస్తుంది. మీరు కనుక మీ ఫ్రెండ్ కి రిఫర్ చేస్తే మీకు మీ ఫ్రెండ్ కి టూ ఫార్టీ సెవెన్ రూపీస్ అయితే బోనస్ అయితే ఫ్రీగా వస్తుంది. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ఇప్పుడే వెళ్ళి గేమ్ ని స్టార్ట్ చేయండి. నా కామెంట్ సెక్షన్ లో అయితే లింక్ ఉంది. సో గాయస్, ఈరోజు వీడియో ఏంటి అనేది మీరు తమ్ముళ్ళు చూసి అర్థమైపోయి ఉండొచ్చు. అంటే నేను నార్మల్గా జాను కానీ కన్సీవ్ అయితే వన్ నూట ఒకటి ప్రదక్షిణలు చేస్తా అని చెప్పి అనుకున్నా. సో ఇప్పుడు తను కన్సీవ్ అయింది కాబట్టి సో గుడికి వెళ్ళేసి నూట ఒకటి ప్రదక్షిణలు చేయాలనుకుంటున్నా. అండ్ జానుని తీసుకెళ్ళాలా వద్దని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నార్మల్గా ప్రెగ్నెంట్ అయితే గుడికి తీసుకెళ్ళొద్దని చెప్పి చాలామంది అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు చెప్పారు. సో నేను ఒక్కనే పోదాం అనుకుంటున్నా. బట్ జాను వస్తా వస్తా అంటుంది. అయినా సరే తీసుకోపోను, ఒక్కనే పోతా, అయినా సరే తీసుకోపోను, ఒక్కనే పోతా. సో కోరుకుంది నేను కాబట్టి నేను వెళ్ళొస్తే సరిపోద్ది అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్లీ జాను హెల్త్ అయితే ఇప్పటికీ బాగానే ఉంది, మంచిగానే ఉంది. అంతే అందరూ కామెంట్స్ పెడుతున్నారు కదా, జాను యొక్క హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు, ఓకేనా, మంచిగా తింటుందని. సో మంచిగానే తింటుంది, మంచిగానే ఉంటుంది. అండ్ ఇంకోటి ఇప్పుడు తిని ఇంత హైట్, నా హైట్ నా అంత హైట్ ఎలా కనిపిస్తుంది అంటే కింద చూడండి ఒకసారి, ఇగో ఇట్లా స్టూల్ వేసుకుంది, స్టూల్ వేసుకుంది, ఒంగకు స్టూల్ వేసుకుంది కాబట్టి ఈ హైట్ అనిపిస్తుంది. అదే మీరు షాక్ అవుతారు మళ్ళీ, ఏంది అక్క అన్న హైట్ ఎప్పుడు అయిందని చెప్పి. సో అదనమాట. సో ఈరోజు వీడియో మీకు అర్థమైపోయింది కదా. సో దేవుడికి ఒకటి కోరుకున్నప్పుడు వెళ్ళి నెరవేర్చాలి. సో అందుకని చెప్పి వెళ్దాం అనుకుంటున్నా గుడికి. అండ్ ఇంకోటి మీ అందరు డౌట్ రావచ్చు, అన్న నువ్వు క్రిస్టియన్ కదా అని చెప్పి. నేను యాక్చువల్గా క్రిస్టియన్ నేను స్టార్టింగ్ నుంచి, బట్ ఏంటి అంటే దేవుడి మీద నమ్మకం పెరిగింది. ఏ దేవుడైనా ఒకటే, అలా అని చర్చికి పోనని కాదు, చర్చికి పోతూనే ఉంటా, గుడికి వెళ్తూనే ఉంటా, అన్ని దేవుళ్ళు ఇక. సో ఇప్పుడు నేనైతే కోరుకుంది అయితే నూట ఒకటి ప్రదక్షిణాలు చేస్తా అని చెప్పి కోరుకున్నా కాబట్టి సో అది నెరవేర్చాలి కాబట్టి వెళ్తున్నా గుడికి. నేను అను ఇంకిద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, కలిసి వెళ్ళి మా కెమెరామెన్ కూడా ఉన్నాడు. సో ఆ కెమెరామెన్ కూడా నాతో పాటు నూట ఒకటి ప్రదక్షిణాలు చేపిస్తా.
సో ఈ వీడియో ఫుల్ ఎండింగ్ వరకు అయితే చూడండి, దానికి ఏం లేదు, మాట్లాడనని చెప్పింది కాబట్టి సైలెంట్గా ఉంది.
ఏ లేదు మాట్లాడతా. కాకపోతే చాలామంది అప్డేట్స్ అడుగుతారు కదా, తర్వాత తర్వాత ముందు ముందు అప్డేట్స్ ఇస్తాము. అండ్ అక్క చాలామంది కామెంట్స్లో అడిగారు అక్క మీ సిమ్టమ్స్ ఏంటి అని. సో అది కూడా ఒక వీడియోలో చేసి చెప్తాను. ఇప్పుడు గుడి వీడియో కదా, సో అందుకని నేను ఏం మాట్లాడను.
సో వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా, మీరు ఏం టెన్షన్ తీసుకోకండి, అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాము. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much. చాలామంది కంగ్రాలేషన్స్ అని పెట్టారు, ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వాలంటే అవ్వట్లేదు. సో అందరికీ ఇప్పుడు చెప్తున్నాను, అందరికీ thank you thank you thank you thank you so much. And me blessings ఎప్పుడూ ఇలానే మాకు మాతో ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నా.
Thank you so much.
లేట్ ఎందుకు, గుడికైతే వెళ్ళిపోయి అక్కడ ప్రదక్షిణాలు చేసేసి కొంచెం గుడిలో స్పెండ్ చేసేసి వచ్చేద్దాం. సో ఏ ఎలా ప్రదక్షిణాలు చేయాలి ఏంటో కూడా నాకు క్లారిటీ లేదు, అక్కడికి వెళ్ళాక ఆటోమేటిక్గా అదే తెలుస్తుంది అన్నట్టు వెళ్తున్నా. సో అనమాట జాను అయితే రాదు, జానుని ఇక్కడే పెట్టి వెళ్తా. సో అనమాట ఇంకా చెప్పాలా.
ఇంకా ఏ గుడికి వెళ్తున్నావు చెప్పవచ్చు కదా,
సో సస్పెన్స్ మీరే డైరెక్ట్ చూడండి ఏ గుడికి వెళ్తున్నా ఏంటి అనేది.
నాకు కూడా చెప్పట్లేదు. ఏ గుడికి వెళ్తున్నావు అని అడుగుతున్నా నేను అప్పటి నుంచి. ఏ గుడికి ఏ గుడికి అని అడుగుతున్నా. ఏదో గుడి దగ్గరలో చూస్తా అన్నాడు కానీ చెప్పట్లేదు.
ఏదో ఒక గుడి కాదు, నేను నేను తీసుకెళ్తా, మీరు నాతో పాటు రండి. నువ్వు కూడా వ్లాగ్ తర్వాత రిలీజ్ అయ్యాక చూసుకో.
అంటే నేను కూడా లాక్ తర్వాత నేను ఎంబడి రావాలా, వాళ్ళంటే ఇప్పుడు చూస్తారు.
సో అనమాట ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go.
go.
So ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాము, నేను మా ఫ్రెండ్ విశ్వ అండ్ భరత్ ముగ్గురం కలిసి వెళ్తున్నాము. అంటే నాతో పాటు కూడా వీళ్ళు కూడా చేస్తా అని చెప్పి మొక్కుకున్నారంట, మరి ఎందుకు మొక్కుకురో నాకు తెలీదు. సరే అని చెప్పి తీసుకొని పోతున్నా. అండ్ మెయిన్లీ ఏంటి అంటే చాలా లేట్ అయిపోయింది గుడికి, మేబీ గుడి క్లోజ్ చేయొచ్చు, గుడి క్లోజ్ చేసినా సరే ఆ ప్రదర్శనలు తిరగాల్సిందే అంతే అని చెప్పి తీసుకొచ్చా. సో వెళ్తున్నాము, ఏ గుడి అనేది మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది. అండ్ ఇంకోటి చెప్పాలి, మా ఫ్యాన్ పేజెస్లో ఉన్న ఒక తను అమ్మాయి ఒక అమ్మాయి ఇలా గుడికి వెళ్ళేసి మేము మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంది. అసలు నాకు ఆ వీడియో చూసినప్పుడు ఏం అర్థం కాలే, అంటే మన గురించి ఒకళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకునేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో తను మా గురించి ఇలా మొక్కుకోవడం అనేది చాలా బాగా అనిపించింది. ఆ వీడియో ఇప్పుడు మీకు వేస్తాను చూడండి ఇప్పుడు.
అమ్మా తల్లి, మా అన్నయ్య వదిన ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. మా వదినమ్మకి మహాలక్ష్మి లాంటి అమ్మాయి పుట్టాలి తల్లి. అన్నయ్య వదినలు ఎప్పుడూ హ్యాపీగా మంచిగా ఉండాలి.
సో చూసారు కదా, సో అంత లవ్ ఉన్నందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా నిజంగా. Thank you so much for your all love and support. కానీ మెయిన్లీ ఈ ప్రదక్షిణాలన్నీ చేయడానికి రీజన్ ఏంటి అంటే, కన్సీవ్ అయితే నేను వెళ్తానని మొక్కుకున్నా కాబట్టి, సో అది దానికోసం అని చెప్పి వెళ్ళడం జరుగుతుంది. మనం దగ్గరికి వచ్చేసినాం గుడి దగ్గరికి, వెళ్ళిపోయి ప్రదక్షిణాలు అయితే ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేద్దాం. నాకు యాక్చువల్గా ఇవన్నీ కొత్త, సో ఏమైనా తప్పులు చేస్తే ఏమనుకోకురి, చెప్పండి కామెంట్స్లో, కానీ తిట్ట తిట్టకండి, నాకు ఇవన్నీ తెలీదు. సో అదనమాట.
సో ఫైనల్లీ గుడికైతే వచ్చేసాము. సో చాలా పవర్ఫుల్ అని చెప్పి మా ఫ్రెండ్ చెప్పిండు. సో నేను పలానా దేవుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తానైతే మొక్కుకోలేదు. దేవుడి కాడికి వెళ్ళి ఏ దేవుడైనా పర్లేదు, అందరి దేవుళ్ళు ఒకటే కాబట్టి దేవుడి కాడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తే చాలు అని చెప్పి మొక్కుకున్నా. సో చాలా పవర్ఫుల్ అని చెప్పి మా భరత్ అన్నాడు. సో అందుకనే చెప్పి గుడికి వచ్చా. నార్మల్గా నాకు వెంకటేశ్వర స్వామి అంటే బాగా ఇష్టం, కానీ ఏ దేవుడైనా ఒకటే కాబట్టి దేవుడి దేవుళ్ళు ఎప్పుడు ఉంటాయి కాబట్టి ఈ దేవుడైనా ఒకటే. సో ఫస్ట్ గుడికి రాగానే ఏంటి అంటే కాళ్ళు కడుక్కోవాలి. ఎందుకంటే మనం ఇంటికాడ స్నానం చేసుకొని వచ్చినా ఏం చేసుకొని వచ్చినా కాళ్ళు అయితే కంపల్సరీ కడుక్కోవాలి.
కడుక్కోవాలి.
ఎందుకని అట్లా అంటే గుడిలోకి వెళ్తున్నాం అది.
అది అంటే అంటే బయట తిరిగేసి వస్తాం కదా.
చలో ఇప్పుడు అంటే గుడిలోకి వెళ్దాం. కాళ్ళు అయితే ఘోరంగా కాలుతున్నాయి, ఎందుకంటే ఎండ బాగా ఉంది కాబట్టి కాళ్ళు నెక్స్ట్ లెవెల్ కాలుతున్నాయి. సో మనం ప్రదక్షిణలు చేసుకునే ముందు ఫస్ట్ బొట్టు పెట్టుకొని స్టార్ట్ చేయాలా. అంటే ఇంకోటి ఏంటంటే కొబ్బరికాయ కొట్టొద్దు.
బొట్టు పెట్టుకొని స్టార్ట్.
ఎస్, సో మెయిన్లీ ఏంటంటే నేను కొబ్బరికాయ కొట్టొద్దు, ఎందుకంటే మా అత్త వాళ్ళు చెప్పారు ఏమనంటే కొబ్బరికాయ ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది కాబట్టి జాను కొబ్బరికాయ కొట్టొద్దు అని చెప్పారు.
ఓకే.
మెయిన్లీ ఏంటంటే చాలామంది ఏమని పెట్టారంటే మే మేము కూడా ప్రెగ్నెంట్ అన్నయ్య మమ్మల్ని కూడా బ్లెస్ చేయండి అని చెప్పి పెట్టారు. సో ఎవరెవరైతే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ జాగ్రత్తగా అంటే హెల్త్ బాగుండాలి మీకు మీ బేబీకి. సో నేను అది కూడా మనసులో పెట్టుకొని ప్రదర్శనలు చేస్తున్నాను. ఏంటి అంటే చాలామంది అంటే అన్న నేను ఇప్పుడు ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్ అన్నా, సెకండ్ మంత్ ప్రెగ్నెంట్ అన్నా, రీసెంట్గా వన్ మంత్ ప్రెగ్నెంట్ అన్నా అని చెప్పి చాలామంది చెల్లెళ్ళు అక్కలు అక్కలు చాలామంది చెప్పారు, కామెంట్స్లో చూశాను నేను. సో వాళ్ళకు కూడా హెల్త్ మంచిగా ఉండాలని చెప్పి నేను అది మనసులో పెట్టుకొని స్టార్ట్ చేశా. మా జాను హెల్త్ బాగుండాలి, మీరు బాగుండాలి, అందరు బాగుండాలని చెప్పి ప్రదర్శ ప్రదర్శనలు అయితే స్టార్ట్ చేశా. అండ్ ఇంకేం చెప్పాలి, నాకు చెప్పాను నేను ఆల్రెడీ, ఇవన్నీ నాకు కొత్త, నాకేం తెలీదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా.
సో అదనమాట. ఎన్ని
మళ్ళీ మునిగిపోయినావు చెప్తలే.
ట్వంటీ
ఎన్ని?
ట్వంటీ.
ట్వంటీ.
సో ఇప్పటికైతే ఒక ఇరవై కంప్లీట్ చేసా, ఇరవై ప్రదర్శనలు అయితే కంప్లీట్ చేసా. అండ్ ఇంకా చాలా ఏమంటారు, మా జాను కూడా ఇంకా ప్రెగ్నెంట్ కన్సీవ్ అవ్వ ముందుకు సేమ్ తను కూడా నూట ఒకటి ప్రదర్శనలు చేసింది. ఎప్పుడు రిపోర్ట్స్ రిపోర్ట్స్కి వెళ్ళిన ప్రతిసారి ఏం రిజల్ట్ వస్తలేదని చెప్పేసి ఒకరోజు వెళ్ళి శివాలయం కాడ నూట ఒకటి ప్రదర్శనలు చేసింది. అండ్ నేనేం కోరుకున్నానంటే ఒకవేళ జాను కన్సీవ్ అయితే కంపల్సరీ నేను కూడా ప్రదర్శనలు చేస్తానని చెప్పి మొక్కుకున్నా కాబట్టి సో నేను గుడికి రావడం, ప్రదర్శనలు చేయడం. చాలామంది మంచిగా కామెంట్స్ పెట్టుకుంటా, మెసేజ్ చేసుకుంటా, హెల్త్ జాగ్రత్త అక్క అని చెప్పి చాలా కేర్ తీసుకుంటున్నారు. అంటే నేను ఎంత మా జాను మీద ఎంత కేర్ తీసుకుంటానో మీరు కూడా అంత కేర్ అండ్ లవ్ అని చూపిస్తున్నారు. నిజంగా అందరికీ thank you. So ఇప్పటికి ట్వంటీ ఫోర్ అయినాయి, twenty twenty one twenty three sorry ఇప్పుడు తిరిగే twenty four twenty five completed. So guys ninety four అయితే చేసా సక్సెస్ఫుల్లీ. అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఫస్ట్ టైం కదా, మన గురించి ఆలోచించే వాళ్ళ కోసం మనం ఈ ప్రదర్శనలు చేస్తుంటే మంచి హ్యాపీ అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఎప్పుడైనా. సో నైంటీ ఫైవ్ జస్ట్ ఇంకొక సిక్సే. సో ఫైనల్లీ నూట ఒకటి ప్రదక్షిణలు అయితే కంప్లీటెడ్. సో గైస్ ఫైనల్లీ నూట ఒకటి ప్రదక్షిణలు అయితే చేసేసా, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడు. అండ్ అమ్మవారి కాడికి వచ్చి ఇట్లా ప్రదక్షిణలు చేస్తాను నేను ఎప్పుడు అనుకోలే, ఫస్ట్ టైం వచ్చా. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలనుకుంటున్నా. అండ్ నేను పలానా గుడికి వెళ్తానైతే నీకు ముందు మీకు ముందే చెప్పా కదా, పలానా గుడికి వెళ్తా, పలానా గుడిలోనే చేస్తా ప్రదర్శనలు అయితే అని అనుకోలేదు. పొద్దుగాల మా భరత్ ఉండి బ్రో నేను తీసుకుపోతుందా, చాలా పవర్ఫుల్ దేవత అని చెప్పి చెప్పి తీసుకొచ్చిండు. నిజంగా అమ్మవారిని చూస్తుంటే నిజంగా డైరెక్ట్ చూసిన ఫీలింగ్ వస్తుంది.
సో ఫైనల్లీ అయితే ప్రదక్షిణలు అయిపోయినాయి, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అందరికీ thank you so much. మళ్ళీ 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 చెప్తున్నా ఎన్నిసార్లు. సో ఇప్పుడు కామెంట్స్ పెట్టే వాళ్ళకి కూడా thank you. And next videos ఇంకా వస్తూనే ఉంటాయి. సో వీడియోస్ అన్నీ రెడీగా ఉన్నాయి, సో వస్తూనే ఉంటాయి. సో ఆ వీడియోస్ అన్నీ చూసి మీరు మాతో పాటు ట్రావెల్ చేయండి. సో అనమాట మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా see all, love you, bye bye. And చెప్పడం మర్చిపోయా, జాను హెల్తీగా ఉండాలని చెప్పి చాలామంది బ్లెస్ చేస్తున్నారు, అందరికి thank you. So ఎవరైనా బ్లెస్ చేయని వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి జానుకి నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చేయండి. నాకు ఏ పైనా పర్లేదు, మా జానుకి ఇవ్వండి అండ్ పుట్టబోయే బేబీకి ఇవ్వండి, అంతే, అంతకు మించి ఏం లేదు. బాయ్.